కుబేరుడి చల్లని చూపు, వీరు ఖాళీగా కూర్చున్న కోటీశ్వర్లే. మరి ఆ వివరాలు ఏమిటో తెలియాలంటే ఈ వీడియోని చివరి వరకు చూడండి. పూర్తి వివరాల్ని తెలుసుకునే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే తులారాశి, ధనస్సు, వృషభ, కుంభ మరియు మీనరాశుల వారికి కుబేరుడి అనుగ్రహం ఎప్పటికీ ఉంటుంది. అందులో ముందుగా ధనుసు రాశి వారికి కెరీర్ లో పురోగతి, పదోన్నతులు, గౌరవం లభిస్తాయి. ఇక తులారాశి వారికి ఆర్థిక లాభాలు, కుటుంబ ఆనందం, ప్రేమ జీవితం సాఫీగా సాగుతుంది. వృషభ రాశి వారికి వ్యాపారంలో విజయాలు, ఆరోగ్యం మెరుగుదల మరియు కుటుంబ మద్దతు లభిస్తాయి. అలాగే కుంభరాశి వారికి కొత్త ఆలోచనలు ఫలించి ఉద్యోగంలో గుర్తింపు, మానసిక ప్రశాంతత లభిస్తుంది. ఇంకా మీనరాశి వారికి అదృష్టం బలపడి ఆధ్యాత్మికత పట్ల ఆసక్తి పెరిగి వ్యక్తిగత జీవితం సంతోషంగా ఉంటుంది. మొత్తంగా ఈ రాశుల వారికి రాబోయే కాలం అభివృద్ధి, ఆర్థిక స్థిరత్వం మరియు ఆనందభరిత జీవితానికి సూచిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.